హలో అండి, పాల గ్లాస్తో వసుని చూసి రిషి అయితే ఫిదా అయిపోతాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీ అందరూ రిషి రాడు రాడు అనుకుంటున్నారు కదా, లేదండి, రిషి త్వరలోనే మనకి ఎంట్రీ అయిపోతున్నాడు. అసలు ఏం జరుగుతుంది, రిషి ఎంట్రీ ఇచ్చినాక కథ ఎట్టు మలుపుతుంది అనేది ఇప్పుడు ఫుల్ వీడియో అయితే నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో స్వయంగా రిషి సారే చెప్పారనమాట, I'm back అని. సో వసుధార అయితే ఇంకా రిషి వచ్చిన తర్వాత చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రిషి వచ్చాడన్న సంతోషంలో అందరైతే రిషికి ఘన స్వాగతం పలుకుతారు. అలాగే కాలేజీలో స్టూడెంట్స్ కూడా రిషి సార్ వచ్చారు, రిషి సార్ వచ్చారని అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. ఇంకా రిషి అయితే వాళ్ళ అభిమానం చూసి, ఇన్నాళ్ళు నేను మీకు దూరంగా ఉన్నాను, నేను ప్రతి క్షణం దూరంగా ఉన్నా కానీ మీ గురించి ఆలోచించాను, ఈ డిబిఎస్టి కాలేజీతోనే నాకు బంధం ముడిపడి ఉంది, ఇది తాతయ్య నిర్మించిన కాలేజీ అయినా కానీ మనందరి కాలేజీ అని రిషి కాలేజీలో స్టూడెంట్స్ని పలకరించి ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే దేవయాని అయితే హారతిస్తుంది రిషికి. నానా రిషి, ఇన్నాళ్ళకు నువ్వు తిరిగి వచ్చావా నాన్న, నిజంగా చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పేసి దేవయాని హారతిచ్చి రిషిని లోపలికి పిలుస్తుంది. రిషి ఇంక లోపలికి వచ్చినాక వస్తారతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. రిషి సార్ ఉండండి, మీకు ఏదన్నా తీసుకొస్తాను అంటే, వస్తారా నాకు గ్లాస్ ఒక పాలు చాలు వస్తారా అని చెప్పి రిషి చెప్తుంటాడు. అలాగే సార్ నేను పాలు తీసుకొస్తానని వస్తారైతే ఇంక పాలు తీసుకొని రిషికి కలుపుకొని తీసుకొస్తుంది. ఇంక రిషి అయితే వస్తారని చూసి డోర్లు అయితే వేస్తాడు. సార్ ఏం చేస్తున్నారు సార్ అని మీరు అని వస్తారా అంటూ ఉంటుంది. ఏంటి వస్తారా, ఏం చేస్తున్నానా అని నీకు భయం వేస్తుందా, చూడు నేనేం చేస్తున్నాను అని చెప్పి రిషి అంటుంటాడు. సార్ ఇదిగోండి సార్ మీరు అడిగిన పాలు చల్లారిపోతున్నాయి అంటే, పాలు చల్లారిపోతే ఏం వస్తారా, మళ్ళీ వెయిట్ చేసుకోవచ్చు అని చెప్పి రిషి అయితే వస్తారికి దగ్గర దగ్గరికి వెళ్తూ ఉంటాడు. రిషి సార్ అని చెప్పి వస్తారా అంటూ ఉంటే, ఏంటి వస్తారా, పాల మేగల్లాగా నీ మొహం వెలిగిపోతూ ఉంది, అసలు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా పొగరు అని చెప్పి రిషి అయితే పొగటి బొగ్గల్ని చెక్కలు గింతలు పెడుతూ ఉంటాడు. రిషి సార్ ప్లీజ్ వదలండి, బయట అందరూ ఉన్నారు, మీరు వచ్చిన ఆనందంలో పార్టీ అయితే అరేంజ్ చేస్తున్నారు, ఈ ఫ్రీ టైంలో మీరు ఇలా గోల్ చేయటం పద్ధతి కాదు సార్, వదలండి సార్ అని వస్తారని గిలిగింతలు పెడుతున్నా వస్తారైతే ఇంక పరిగెత్తుతూ ఉంటుంది రిషి సార్ అని. ఏ పొగరు ఆగు ఆగని రిషి అయితే చాలా ఆనందంగా పొగరుతో అయితే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మరి వీళ్ళిద్దరి మధ్య సంతోషం దేవి అని చూసి ఓర్వలేక కుళ్ళుకుంటూ ఉంటుంది. అసలు కథ ఎలా తిప్పబోతున్నాడు అనేది డైరెక్టర్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో.